హలో అందరికీ! ఈ వీడియోలో సింపుల్ టాప్స్ అలాగే చాలా తక్కువ ప్రైస్‌లో మంచి క్వాలిటీతో వచ్చే సింపుల్ టాప్స్ డైలీ వేర్‌వి అయితే చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూడండి. అలాగే ఎలాంటి టాప్స్‌కి ఏ విధంగా స్టైల్ చేస్తే బావుంటదో ఈ వీడియోలో చూపిస్తాను నేను వేసుకొని మరి. నిజంగా స్లీవ్‌లెస్ వేసుకోవాలనుకునే వాళ్ళు, వేసుకోవడానికి కంఫర్ట్ లేని వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. ఒక్కసారి ఈ ట్రిక్ తెలిసిందంటే అన్ని స్లీవ్‌లెస్ టాప్స్ అయితే కొనేస్తారు. అంత కంఫర్ట్‌గా అంత బాగుంటుందనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది. ఇది ఒక ఫ్యాబ్రిక్ అనమాట. 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది. ఇది స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతా. నేను ఒక టాప్ అనుకోని ఈ క్లాత్ తెప్పించుకున్నాను అనమాట. కాటన్ వస్తది. పైన స్ట్రైట్ లైన్ ఇలా వస్తది. ఒక థ్రెడ్‌తో అక్కడక్కడ చిన్న చిన్న ఒక స్టోన్ అయితే స్టోన్ లాగా ఉంటదనమాట. అదొచ్చింది. అస్సలు పోదు ఈ క్లాత్, చాలా బాగుంది. ఇది పల్చగా కూడా లేదండి. చాలా మంచి క్వాలిటీతో వచ్చింది. 150 రూపీస్ మాత్రమే పడింది. చాలా మందంగా ఉంది. అలాగే షేడ్ అయ్యే ఛాన్స్ కూడా లేదు. ఒక క్లాత్‌ని చూసిన వెంటనే అర్థమైపోతుంది దాని పరిస్థితి. ఇదైతే చాలా మంచి క్వాలిటీతో చాలా ఎక్కువ రోజులే వాడుకోవచ్చు కుట్టుకున్న తర్వాత కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రే కలర్ జీన్స్ అనమాట. ఇది ఒక లూజ్ ప్యాంట్ లాగా ఉంటుంది. చాలా కంఫర్టబుల్‌గా ఉంటది. కాకపోతే స్ట్రెచబుల్ ఉంటదా లేదా అనే డౌట్‌తోనే తెప్పించా ఇది. నిజంగా చాలా మంచి క్వాలిటీతో వచ్చింది. నేను ఎన్నో విన్యాసాలు చేసి మరీ చెప్తున్నా. ఎందుకంటే లాస్ట్‌లో వేసుకొని కూడా నేను చూపిస్తాను. నేను చూపించే ప్రతి ఐటెమ్ కూడా ఈ విధంగా పిక్ యాడ్ చేస్తా పక్కన చూడండి. ఈ ఐటెమ్ అనమాట ఇది. ఈ జీన్స్ నాకు 350 రూపీస్‌కి వచ్చింది. చాలా మంచి క్వాలిటీతో ఉంది. వేసుకొని కూడా చూపిస్తా లాస్ట్‌లో నేను టాప్స్ అన్నీ కూడా. జీన్స్ వేసుకునే వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. చాలా మంచి క్వాలిటీతో అయితే ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి బ్రా అండి. 3 పీసెస్ వస్తాయి. సెట్ ఆఫ్ 3 అనమాట. ఇది వచ్చేసి మనకి చాలా తక్కువ ప్రైస్‌లోనే వచ్చింది. అలాగే వరస్ట్ క్వాలిటీ అనమాట. అస్సలు బాలేదు. సింగిల్ లేయర్ వచ్చిందనమాట. అలాగే చాలా పల్చగా అనిపిస్తా ఉంది క్లాత్. అందుకనేసి రిటర్న్ పెట్టాలని కన్ఫర్మ్ అయిపోయా నేను. ఫస్ట్ నేను దీని గురించి చూపించాలి వద్దు అనుకున్నా. కాకపోతే ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటారు కదా! తీసుకోకూడదు అనే ఉద్దేశంతోనే చూపిస్తా ఉన్నా. క్వాలిటీ అయితే అస్సలు బాలేదు. నెక్స్ట్ చూపించబోయేటివి వచ్చేసి క్రాప్ టాప్ లాగుండే టీ షర్ట్స్ అనమాట. ఇవి స్లీవ్‌లెస్ టాప్స్ ఉంటాయి కదా! ఏవైనా వాటిల్లోకి వేసుకోవడానికి చాలా కంఫర్ట్‌గా ఉంటాయి. ఇవి వేసుకొని పైన టాప్ వేసుకోవడం వల్ల కంఫర్ట్ ఉంటుంది. అలాగే స్లీవ్‌లెస్ కంఫర్ట్ లేని వాళ్ళు వేసుకోవడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. పక్కన పిక్ యాడ్ చేస్తున్నా కదా! అలా ఉంటాయన్నమాట. నార్మల్ లూజ్ ప్యాంట్స్ పైకైనా వేసుకోవచ్చు. లేకపోతే మామూలుగా డ్రెస్సెస్ లోపలైనా వేసుకోవచ్చు అనమాట. ఇవి మంచి క్వాలిటీతో తక్కువ ప్రైస్‌లో వచ్చాయి. సెట్ ఆఫ్ 2 ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి 250, 300 అలా ఉంటాయి. వీటిని ఏ టాప్స్ పైకి ఎలా స్టైల్ చేస్తే బాగుంటుందో కూడా చూపిస్తాను నేను. నార్మల్‌గా టాప్స్, టీ షర్ట్స్ తీసుకుంటాం కదా! వాటికంటే కొంచెం పెద్ద సైజ్‌వి తీసుకోవాలి ఇలాంటివి సెలెక్ట్ చేసుకునేటప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇవి నార్మల్ టాప్స్ అనమాట. అన్ని వెకేషన్స్‌కి కానీ, డైలీ వేర్‌కి కానీ వేసుకునేటివి. ఈ విధంగా స్లీవ్‌లెస్ వేసుకోవడానికి ఇష్టపడరు కదా! అలాంటప్పుడు మనము ఈ టీ షర్ట్ వేసుకొని ఈ స్లీవ్‌లెస్ టాప్ వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటది డిఫరెంట్‌గా.
ఇక్కడ పిక్ చూపిస్తున్నా కదా పక్కన, ఆ పిక్లో లాంటిదనమాట ఈ టాప్ వచ్చేసి. మొత్తం ప్యూర్ కాటన్ అండి. యాంకిల్ లెంత్ వస్తుంది. చాలా మంచి క్వాలిటీతో మందంగా క్లాత్తో వచ్చిందనమాట. చాలా బాగుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. నెక్స్ట్ వచ్చేసి ఈ గ్రీన్ అనమాట. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ ఉంటుంది కదా, బాగా థిక్గా ఉంటుంది కదా, అలాంటి గ్రీన్ అనమాట. చాలా మంచి బ్రైట్ కలరు. ఇప్పుడు పిక్లో మనకి ఎలా కనిపిస్తూ ఉంది ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ కొంచెం ఈవినింగ్ అవ్వడం వల్ల కొంచెం డెమ్ముగా ఉంది వీడియో అంతా కూడా, అడ్జస్ట్ అవ్వండి. కాకుంటే ఇది కొంచెం పల్చగా ఉంటుందన్నమాట. కానీ కంఫర్టబుల్ అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. లోపల షార్ట్ వేసుకొని చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇంకో మోడల్ అనమాట. పైన కట్టుకునేలాగా వస్తుంది. ఇది కూడా వేసుకొని చూపిస్తాను నేను. నెక్స్ట్ వచ్చేసి కలంకారీ శారీస్, కలంకారీ బ్లౌజెస్ అంటా ఉంటారు కదా, అలాంటి కలంకారీ మోడల్లో వచ్చిందండి ఇది. చాలా బాగుంది. ఇది నేను చూసేటప్పుడు అంతగా అనిపించలేదు, కానీ కొంచెం డిమ్గా ఉంది కాబట్టి వేసుకున్న తర్వాత అన్నిటికంటే ఇదే ఫేవరెట్ అయిపోయింది నాకు. అంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంది, అంత మంచి క్వాలిటీతో వచ్చింది, అంత మంచి కలర్ ఉంది అనమాట. వైట్గా ఉండే వాళ్ళకైనా ఎవరికైనా కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అనమాట. ఇది కొంచెం డల్గా ఉంటుందండి కలరు, చాలా డీసెంట్గా ఉంటుంది అనమాట. బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు దీనికైతే పోవద్దు. ఇది కొంచెం డల్గా ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది చూడ్డానికి. చాలా బాగుంది ఫినిషింగ్ అంతా కూడా. ఇది కూడా కొంచెం పల్చగా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ బ్లూ అండి. ఇప్పుడు పిక్ చూపిస్తా ఉన్నా కదా పక్కన, అలాంటిదనమాట. చాలా మందంగా మంచి క్వాలిటీతో యాంకిల్ లెంత్ లాగా కింది వరకు వచ్చేసింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇప్పుడు నేను వేసుకున్న టాప్ వచ్చి ఫ్లిప్కార్ట్లో తీసుకునిందండి. ఇది వచ్చేసి రేయన్ మెటీరియల్తో వస్తుంది. చాలా మంచి క్వాలిటీ, అలాగే మంచి కలర్తో ఉంటుంది. ఎవరికైనా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, లింక్ ఇస్తాను. ఇప్పుడు నేను ఈ బ్లూ కలర్ టాప్ అయితే స్టైల్ చేసి చూపిస్తా. కాకపోతే ఇది స్లీవ్లెస్ కదా, ఇలా వేసుకోవడానికి ఇష్టపడని వాళ్ళు, కంఫర్ట్ ఉండని వాళ్ళు ఈ విధంగా మనకి టీ షర్ట్స్ ఉన్నాయి కదా, దీనికి మ్యాచ్ అయ్యేలాగా ఆపోజిట్లో అయినా లేకపోతే సేమ్ కలర్ అయినా తీసుకొని లోపల వేసుకొని దీనిపైన డ్రెస్ వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. చూడండి ఎంత ముద్దుగా ఉంటుందో. నిజంగా నాకైతే వేసుకోక ముందు ఒకలాగా అనిపించింది, వేసుకున్న తర్వాత చాలా క్యూట్గా అనిపించింది. చాలా పర్ఫెక్ట్గా ఉందండి. ఇక్కడ కొంచెం లూజ్గా ఉంది, ఒక చిన్న కుట్టు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఎల్ సైజ్ తీసుకున్నా. నిజంగా చాలా బాగున్నాయి వేసుకోవడానికి. ఎక్కడైనా వెకేషన్కి అయితే సూపర్ ఉంటాయండి. ఫొటోస్కి అయితే అద్భుతంగా ఉంటాయి. కొంచెం ఇంట్లో కాబట్టి, అందులో ఈవినింగ్ కాబట్టి అలా ఉందేమో, అందుకనేసి బయటికి కూడా వెళ్ళి చూపిస్తా ఉన్నా చూడండి. అసలు మనకి పల్చగా అనేదే ఉండదు, చాలా మందంగా మందంగా ఉందన్నమాట. క్వాలిటీ చాలా బాగుంది. ఈ విధంగా స్లీవ్లెస్ టాప్స్ ఉంటాయి కొన్ని, మనకి చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట అవి తీసుకోవాలని. కాకపోతే వేసుకోవడానికి ఇబ్బంది పడతాం. అలాంటప్పుడు ఈ టీషర్ట్స్ అనేటివి బాగా హెల్ప్ అవుతాయి. అలాగే బ్లూ టాప్ ఏదైతే ఉందో అది మొత్తం మనకి మందంగా వచ్చింది. ఒకవేళ పలచగా ఉంటే లోపల షార్ట్ వేసుకొని కవర్ చేసుకోవచ్చు. అలాగే ఇట్లా వేసుకోవడానికి కొంచెం కంఫర్టబుల్ లేని వాళ్ళు లోపల షార్ట్ వేసుకోవచ్చు అండి, అప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇది మొత్తం డిజైన్ లాగా వచ్చింది కాబట్టి బ్లూ కలర్ అనేది లోపల ప్లెయిన్ టాప్ అయితే వేసుకున్నా కదా టీ షర్టు, అలా కాకోకుండా సేమ్ కలర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సేమ్ అంటే బ్లూ అనమాట, బ్లూ మొత్తం వేసుకున్నా కూడా బాగుంటుంది. కాకపోతే నేను ఆపోజిట్లో వేసుకున్నా. నెక్స్ట్ ఇదే వైట్ టీ షర్ట్ పైకే నేను ఈ గ్రీన్ కూడా వేసుకొని అయితే చూపిస్తా ఉన్నా. ఇది వచ్చేసి ఈ మోడల్ అండి. పైన ఈ విధంగా కట్టుకోవాలన్నమాట. మన పైకి కావాలంటే పైకి కట్టుకోవచ్చు, కిందికి కావాలంటే కిందికి కట్టుకోవచ్చు. అడ్జస్టబుల్ అండి. ప్రతి ఒక్క టాప్ కూడా మనకి పైన అడ్జస్ట్ చేసుకునేలాగా వస్తాయి అన్నమాట.
లోపల వేసుకున్న టీ షర్ట్ కూడా అస్సలు పలచగా లేదు. బాగా మందంగా ఉందండి. తర్వాత కంఫర్టబుల్‌గా కూడా ఉందనమాట. గుచ్చుకున్నట్లు ఉండడం అట్లంతా ఏం లేదు. చాలా బావుంది. అలాగే ఈ టాప్స్ అన్నీ కూడా మనకి యాంకిల్ లెంత్ వస్తాయండి. ఇక్కడ వరకు ఉంటాయనమాట. మనకి ఇలా వేసుకోవడం కంఫర్ట్ లేనప్పుడు కిందికి లెగ్గింగ్ కూడా వేసుకోవచ్చనమాట. ఆపోజిట్ అయినా సేమ్ మనం పైన టీ షర్ట్ వేసుకున్నాం కదా! అదే కలర్ లెగ్గింగ్ వేసుకున్నా కూడా చాలా బావుంటుంది. అంతేనండి. మనకు కావాల్సినట్టు మనకి నచ్చినట్లు మనం కన్వర్ట్ చేసుకోవాలనమాట. మనం తీసుకున్న టాప్స్ అయినా, డ్రెస్సెస్ అయినా ఏవైనా కూడా. ఇప్పుడు ఈ పింక్ అయితే స్టైల్ చేసి చూపిస్తా. నిజంగా చాలా మంచిగా బ్రైట్‌గా ఉందనమాట పింక్ అనేది. నిజంగా చెప్తానా, కొంచెం ఏజ్ తగ్గించుకోవాలి అనుకునే వాళ్ళు ఇలాంటి టాప్స్ అయితే ట్రై చేయండి. చాలా క్యూట్‌గా, చాలా ముద్దుగా అనిపిస్తారు. నిజంగా చాలా కంఫర్టబుల్ ఉంది. మెయిన్ ఇలా మనం మామూలుగా వేసుకున్నా కూడా డ్రెస్సెస్ కొంచెం కంఫర్ట్ ఉండదు కొంతమందికి చున్నీలు అలా లేకపోతే. ఇలా లోపల టీ షర్ట్ వేసుకొని, ఇలా టాప్ వేసుకోవడం, పైన స్ట్రగ్ వేసుకోవడం అలా ట్రై చేయండి. చాలా స్టైలిష్‌గా ఉంటది. కంఫర్ట్ కూడా చాలా బావుంటది. అలాగే ఇది కూడా బయటికెళ్ళి చూపిస్తా ఉన్నా కదా నేను. ఎంత బావుందో చూడండి. బ్రైట్‌గా కనిపిస్తా ఉందనమాట. పాచి కలర్ అంటారే ఆ విధంగా వచ్చిందనమాట ఈ టాపు. కాకపోతే చాలా డల్‌గా ఉంది. చాలా బాగా డీసెంట్ లుక్ ఉంటది కదా! అట్లా ఉందనమాట. చాలా బావుంది చూడ్డానికి. వెకేషన్స్‌కి అయితే ఇలాంటి టాప్స్ అన్నీ పర్ఫెక్ట్ అండి. నిజంగా చెప్తున్నా. ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్‌కే వచ్చాయి. మీషోలో అవైలబుల్ ఉన్నాయి. కాకపోతే రేటింగు అలాగే అన్నీ చూసుకొని కామెంట్స్ అన్నీ మనం తీసుకోవాలనమాట. ఈ టాపు ఎందుకులే లాస్ట్‌లో చేద్దాం, ఎందుకులో లాస్ట్‌లో చూద్దాం అనేసి పక్కన పెడతా వచ్చిన. కాకపోతే లాస్ట్‌లో దీనికి వేరేలాగా స్టైల్ చేద్దామని సెల్ఫ్ కలర్ తీసుకున్నాను అనమాట టీ షర్ట్ అనేది. నిజంగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అంటే ఇదేనండి. ఎంత పర్ఫెక్ట్‌గా ఉందో నాకైతే. ఈ కలర్ అద్భుతంగా ఉంది. నిజంగా క్వాలిటీ చాలా బాగా వచ్చింది. మొత్తం పై వరకు వచ్చిందనమాట. ఎక్కడ లూజ్ అనేది లేకోకుండా పర్ఫెక్ట్‌గా సరిపోయింది. ఈ కలర్ ఎంత బాగుందో నిజంగా నాకు బాగా నచ్చిందండి. ఒకవేళ ఈ సైజ్ తీసుకోవాలనుకునే వాళ్ళు కొంచెం లూజ్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది ప్యూర్ కాటన్ కాబట్టి కొంచెం సింక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. నేను ఎల్ తీసుకున్నా పర్ఫెక్ట్‌గా సరిపోయింది నాకు. కొంచెం లూజ్ ఉండాలి అనుకునే వాళ్ళు ఎక్సెల్ అలా వెళ్ళండి. చాలా బాగా నచ్చింది. వీటన్నిటిలో నా ఫేవరెట్ ఏందంటే ఇదే అనమాట. చాలా అంత బాగా నచ్చింది. ఇట్లా సెల్ఫ్ కూడా ఇంత అందంగా ఉంటదా అనిపించింది. ఇలా ట్రై చేయొచ్చనమాట. డిజైనర్ పీస్ పైన ఈ విధంగా మనం మామూలుగా ప్లెయిన్‌గా వేసుకున్నామనుకోండి ఈ విధంగా ఉంటుంది లుక్కు. తక్కువ బడ్జెట్‌లో అయిపోవాలి ఏదైనా వెకేషన్‌కి అనుకుంటే మీషోలో ట్రై చేయొచ్చు నిజంగా. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్లెయిన్ ఇదైతే తీసుకున్నా కదా ఫ్యాబ్రిక్ నేను, అది కూడా స్టిచ్ చేసి చూపిస్తా. నెక్స్ట్ వచ్చేసి ఈ జీన్స్ అయితే ట్రై చేశాను నేను. దానిపైన ఈ విధంగా షార్ట్ టాప్‌లైనా వేసుకోవచ్చు, షార్ట్ టీ షర్ట్స్ అయినా వేసుకోవచ్చు. ఇలా లాంగ్ ఉండే టీ షర్ట్స్‌ని ఇలా సైడ్ ఫోల్డ్ చేసేసి ఈ విధంగా పెట్టేసుకొని టక్ చేసినట్లుగా ఇలా అయినా స్టైల్ చేయొచ్చు. ఈ లూజ్ ప్యాంట్స్ అన్నీ ఈ విధంగా బాగా యూజ్ అవుతాయి. వీడియో నచ్చిందా? అలాగే యూజ్ అయిందా? ఏమైనా బాగుంది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.